రెండో వాడొద్దు, అంత సంపాదించుకున్నప్పుడు చేద్దాం. దీంతో మనం ఇది ఇరవై ముప్పై ఏళ్ల నుంచి జరిగిన పరిణామక్రమం మనం. అదే అక్కడేముంది, పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు కూలి పనికి పోతున్నారు, కాస్త కూలి చేసి వచ్చాక ఓపిక కాస్త రిలాక్స్ అవ్వాలనుకున్నారు, ఇద్దరు కలుస్తున్నారు, ఆ తర్వాత కడుపు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో కడుపు ఉన్నంతసేపు చుట్టుపక్కల సమాజం వాళ్ళకి సహకరిస్తుంటుంది. ఇతను ఇంకో రెండు గంటలు ఎక్కువ కష్టపడతాడు. సరే కష్టపడ్డా పడకపోయినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి డెలివరీ చేయించుకుంటాడు.
హ్మ్.
ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఇట్టాగ కనేస్తారు. ఇది పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్.
తద్వారా అక్కడ అటు నార్త్ ఇండియా ఏరియాలో జనాభా సంఖ్య ఎక్కువ పెరిగింది.
అవును.
అక్కడ వాళ్ళ బిడ్డ భవిష్యత్తు ఇవన్నీ వాళ్ళు ఆలోచించాల.
హ్మ్.
ఎక్కువగా ముందు మనం సంసారం చేసాం, బిడ్డ పుట్టాడు, చూసుకుంటాం అంతే. అట్లాగని వాళ్ళని ఏమి అవమానించరు, వేధించరు. కాకపోతే మనం ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చేరుద్దామనే రూట్లో ఆలోచిస్తే వాళ్ళు ఏ గవర్నమెంట్ స్కూల్ అయినా పర్లేదనే రూట్లో ఉంటారు, లేకపోతే కూలి పని తీసిపోదాం అనుకునే లెక్కన ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా సంఖ్య పెరిగిపోయింది.
అవును.
ఈ సంఖ్య గత ఇరవై ఏళ్లలో మనలో మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిపోయి సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్.
వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ని పట్టించుకోకపోవడం వల్ల సంఖ్య పెరిగిపోయింది.
హ్మ్.
కాబట్టి జనాభా ప్రాతిపదికన చేస్తే కనుక ఇప్పుడు తొమ్మిది వందల సీట్లు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తొంభై మంది తొంభై కోట్ల ఓటర్లు కాబట్టి ఇందులో మనకి ఒక రెండు వందల యాభైయో ఆ రేంజ్లోనే ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
నా ఏది కేరళ తక్కువే, ఇప్పుడు ఇరవై ఇరవై రెండు ఉంది, తెలంగాణ పదిహేడు ఉంది, ఆంధ్ర ఇరవై ఐదు ఉంది, అట్లాగే తమిళనాడు ముప్పై తొమ్మిది ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ నాలుగే కదా, కర్ణాటక ముప్పై తొమ్మిదే ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంతే కదా, ఈ ఐదు స్టేట్సే కదా లెక్క.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు స్టేట్స్ కలిపితే రెండు వందలు లెక్క లేదు అక్కడ.
అవును.
ఇప్పుడు మ్యాక్సిమం రెండు వందల యాభై ఏమో వస్తుంది.
ఆ!
అదే నార్త్ ఇండియా వచ్చేటప్పటికి ఇప్పుడు ఉన్నటువంటి దాదాపుగా రెండు వందల ఎనభై మూడు వందలు ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నార్త్ ఇండియాలో మూడు వందల దాకా ఉన్నాయి. ఇప్పుడు అది ఐదు వందలు అయినాయి అనుకోండి.
అవును. హ్మ్.